రాపా, ఏమంత టైం పడా?
ఎక్కడికి వెళ్దాం ఉన్నా,
10 నిమిషాలు అంటే ఓ 20 నిమిషాలు పైన అయిపోయా.
ఖాళీ లేదు, అందుకే టైం చూసుకొని వచ్చాను.
ఏ హండ్రెడ్ తిరగదు, నువ్వేం బంగారు గింగారు ఏం వేసుకోలేదు చేతికి.
ఏటి లేదు, ఇగో చూసుకో.
ఈ మీ ఏరియాలో ఫుల్ జరుగుతున్నాయి దొంగతనాలు.
అవునా?
మీ ఏరియాలోనే అతికించిన చూడాడు పోస్టర్, ఆ దొంగను పట్టిస్తే 20,000 ఇస్తారని.
ఓహో అవునా? ఎక్కడైనా మనం పట్టిద్దాం వెళ్ళి, పట్టిద్దాం వెళ్ళి దొరికేసి.
దొరికినా ఆల్రెడీ నాకు చెప్తా.
ఎక్కడున్నాడా?
హలో సార్, సార్ అదే బస్ స్టాప్ కాడ పోస్టర్ చూసినాను, అది చైన్ స్నాచింగ్ దొంగతనాలు జరుగుతున్నాయి కదా, అతన్ని పట్టిస్తే డబ్బులు ఇస్తారని చెప్పి. సార్ 2 days నుంచి అతని గురించి ఎంక్వైరీ చేసినాను, ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు, ఏమేం చేస్తున్నాడు అన్ని ఫాలోఅప్ చేసి పగడబందీ ఇంటికి కూడా పోకోకుండా అతను పట్టుకున్నాను. ఇప్పుడు
నేను కూడా చూశాను,
చూసినావు నువ్వు కూడా పిలిచి,
చూసినాను. పోస్టర్ ఉంది బస్ స్టాప్లో,
నువ్వు ఇప్పుడు దాంట్లో డబ్బులు తీసుకోవాలని చెప్పి నువ్వు కూడా నేను చూసినా అంటా, నువ్వు చూడు. నువ్వు ఇప్పుడు దాంట్లో డబ్బులు తీసుకోవాలని చెప్పి నువ్వు కూడా నేను చూసినా అంటా, నువ్వు చూడలే.
చూసాను నేను.
లే నువ్వు చూడలేలే.
ఇప్పుడు వచ్చినప్పుడు లేట్ అందుకే అయ్యింది.
సరేలే, నువ్వు చూసింటే నువ్వు పట్టుకొచ్చుకో, నేను చూసినా నేను పట్టుకొచ్చుకుంటా.
సరే
వాళ్ళు ఇచ్చేది ఎవరు పట్టుకొస్తే వాళ్ళకి 20,000 ఇస్తారు అంతే కదా సార్.
సరే.
ఇప్పుడు మీ దగ్గరకే తీసుకొస్తాను సార్, ఆడ సర్కిల్ లేక వచ్చి ఆపుతాను. మన కారు రెడ్ కలర్ కారు, కారులో నుంచి blue T shirt
అన్నా ఏటన్నా?
రెండు మంది వేసుకుంటా, బ్లూ టీ షర్ట్ వేసుకొని దిగుతాడు సార్. కింద ట్రాక్ ప్యాంటు, బ్రౌన్ కలర్ చెప్పల్స్, కొద్దిగా లైట్గా, నువ్వు కాదులే వేరే పిల్లడు సేమ్ అట్లా, గడ్డము, చెంపలకు 2 ఏళ్ళు బీగండి సార్.
అన్నా అది నేనేనా?
పేరు చెప్తాడు, పేరు వచ్చేసి రాత వస్తుంది ఏదో రస్ రా రస్ రస్న రాత వస్తుంది ఏదో రస్ రా రస్ రస్నా రసూల్.
అన్నా అన్నా ఏటన్నా ఏటన్నా నా పేరు పెట్టుకున్నాడు
వస్తానులేండి సార్. 20,000 మాత్రం మిస్ చేయొద్దండి సార్ నాకు ప్లీజ్.
అన్నా? ఏటన్నా నా పేరు పెట్టుకున్నాడు?
ఏంది నీ పేరు?
రసూల్ అని పేరుతో నా పేరే కదా.
ఆ మామూలు ఉండొచ్చు, ఏం ఒక పేరు, మా పేరు పోవాల్సిన సేమ్ పేరు ఉండదు ఎవరికి. అది మొత్తానికి దొంగను పట్టుకున్నాను, 20,000 రూపాయలు వస్తుంది నాకు.
సరే నేను పట్టుకుంటున్నాను, నేను చూసాను అక్కడ ఫోటో, నేను పట్టుకుంటాను.
ఫోటో వేయలే వాళ్ళు, ఊరికే ఇట్లా జరుగుతుంది పలానా వ్యక్తి.
బస్ స్టాప్లో చూసాను ఆల్రెడీ. పోస్టర్ వేసి ఉంది దాంట్లో, పలానా వ్యక్తి ఎలాగా చైను అది దొంగతనం చేస్తున్నాడు అని చెప్పేసి ఉన్నది, చూసాను.
ఇంకా డబ్బులు చూసినావా?
చూసాను.
చాలా తప్పది అట్లా చేయడాలు తెలుసా.
అవును.
ఇప్పుడు పదాము ఆడ కొద్దిగా సార్ వాళ్ళ దగ్గరికి పోతాను.
ఎందుకన్నా? ఎందుకు?
మనిషిని పట్టిస్తే లెక్కిస్తారు కదా. ఇప్పుడు నువ్వు రా, నువ్వు కూడా పోస్టర్ చూసినావు కదా, నువ్వు కూడా సారీ చెప్తావు.
నేనే ఎందుకన్నా చూసాను, నేను పట్టించిన తర్వాత నేను వెళ్తాను కదా.
ఇంకా ఒకరు ఆల్రెడీ ఒకరు పట్టించిన తర్వాత ఇంకొకరు పట్టించే ఛాన్స్ ఉండదు, ఒకరికే ఇస్తారు 20,000.
అవును నువ్వు వెళ్ళానా, నేను తర్వాత నేను పట్టించి నేను తీసుకెళ్తాను.
నువ్వు పట్టించే మళ్ళీ నువ్వెట్లా, నేను పట్టించేస్తాను కదా, మళ్ళీ నువ్వు ఎట్లా పట్టి
ఇప్పుడు ట్రాగు టీ షర్టు చెప్పులు అన్నీ చెప్పవు, నా పేరే చెప్పవు. అప్పుడు ఈ ప్రకారంగా అయితే నేనే కదా వెళ్ళాలా స్టేషన్కి. ఇప్పుడు ఈ ప్రకారంగా అయితే నేనే కదా వెళ్ళాలా స్టేషన్కి. ఇప్పుడు నా పేరే కదా చెప్పవు.
ఎందుకు నువ్వు కాదు, నీ లెక్క ఉంటాడు. మనిషిని పోలికలు మనుషులు చాలా మంది ఉంటారు, పేరు ఒక పేరు ఒకరికే ఉంటుంది, దండిగా ఉంటారు. ఇప్పుడు నేను పట్టించేస్తా.
మనుషులు పోలిక మనుషులు ఏడుగురు ఉంటారు అంటున్నావు. సేమ్ ఇదే టీ షర్ట్ వేసుకున్నాడా, సేమ్ ట్రాక్ వేసుకున్నాడా, సేమ్ చెప్పులు వేసుకున్నాడా?
చూడలే కదా మనం 6 మంది యావేసుకున్నారు ఈరోజు. ఇప్పుడు వాళ్ళకి పట్టించిన అనేది ఇంకోటి మర్చిపోయినాను, చేతికి ఉన్నాయి కదా అవి గుర్తులు చెప్పలే సార్. ఇంకో ఆనవాళ్ళు చెప్పేది మర్చిపోయినాను సార్. చేతికి రెడ్ రింగ్ ఒకటి, ఒకటి గోల్డ్ రింగ్ ఒకటి ఉంది. సార్ ఒకవేళ తీసేసి పక్కన కూడా పెట్టుకున్నట్లున్నాడు. ఓకేలేండి సార్, నేను దిగినా మీరు ఆనవాళ్ళనే కదా, టీ షర్ట్ ప్యాంట్ ఇప్పలేడు కదా, గడ్డం తీపిలేడు కదా వెంటనే.
లేదన్నా లేదన్నా నేను చేయలేదు
వస్తాను సార్. సార్ మళ్ళీ ఎక్కువ కొట్టద్దండి, కొద్దిగా పిల్లోనికి ఏదో కొద్దిగా బుద్ధి చెప్పి
అన్నా. అన్నా ఏంటన్నా, నేను అసలు ఏం చేయలేదు, అసలు నేను తీయలేదు.
సార్, కొద్దిగా అతనికి ఏదో బుద్ధి చెప్పి ఏదో ఆయిల్ కట్టికి దూర్చి అట్లా ఏదో అట్లా చేసి రొద్ద తిప్పి చాలాడి తీసి ఆ ఉత్తబెత్తలతో ఏదో పై అంతా పగలగొడతారు కదా, కొద్దిగా అట్లా చేసి ఆయిల్ కట్టికి దూర్చి అట్లా ఏదో అట్లా చేసి రొద్ద తిప్పి చాలాడి తీసి ఆ ఉత్తబెత్తలతో ఏదో పై అంతా పగలగొడతారు కదా, కొద్దిగా అట్లా చేసి ఏదో కొద్దిగా అంత టార్చర్ పెట్టకుండా గోర్లు బీకి
అన్నా ఎవరినన్నా, ఎవరినా
ఆడ దొంగతనం చేసినవాడిని ఇంకోసారి ప్రజలకి ఏ ఇబ్బంది కలగనీయకుండా మీరు చర్యలు తీసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. మీరు తీసుకుంటారు కూడా సార్, ఎందుకంటే ప్రశాంతంగా ఉంది ఇప్పుడు ఈ సిటీ అన్నా కూడా అది మీరు చేసిండేదే ఆ స్ట్రిక్ట్గా ఉండడం వల్ల ఇట్లా జరుగుతుంది. కొంతమంది దారి తప్పుతున్నారు, దారి తప్పే వాళ్ళని ఆ దారిలోకి తీసుకొస్తున్నాను. ఆ దారిలోకి వచ్చిన వెంటనే మీరు రౌండప్ చేసి మాట్లాడే ఛాన్స్ కూడా ఏమి ఇవ్వద్దండి సార్. మొగం మొగం జౌరేయండి, మొగం మొగం గుద్దండి, ముక్కులోంచి నోట్లోంచి రక్తం వచ్చినా కూడా విడిచిపెట్టకుండా మొగానికి మాస్క్ వేసేసి లోపలికి వేసేసుకొని తీసుకోండి.
గట్టి కుదరనన్నా.
డార్క్ రూమ్లో మీరు ఎంత ట్రీట్మెంట్ ఇస్తారో ఇచ్చేసేయండి. Okay sir, okay sir, okay sir. మళ్ళీ ఏదైనా ప్రయత్నించాలని చెప్పాలని చూస్తాడు సార్. నన్ను ఏదో పిలిచిండే నేను వచ్చి కారు ఎక్కినాను, నాకు ఏం సంబంధం లేదని ఏదైనా చెప్పి ట్రై చేస్తాడు. ఆ మాట వచ్చే లోపలే మొగానికి గుద్దితే 3 పనులు ముందర ఊడాల సార్, గుద్దితే 3 పనులు ముందర ఊడాల sir. Okay, thank you sir. పదాం బాబా, టిఫిన్ చేస్తావా, ఏం తింటావు?
ఏమన్నారన్నా ఇప్పుడు? ఏమవుద్దన్నా?
నీకు మళ్ళా ఎన్ని రోజులు పెడతారో, ఒంటిలో ఉండే సారమంతా బీక్తారు.
ఎందుకన్నా నేను తప్పు చేయలేదు కదా, నాకెందుకు పెడతారా?
నీది కాదు వానికి.
మరి నాకంటున్నావు నువ్వు.
నువ్వు చూసినావు కదా పోస్టర్ అంటున్నావు, మళ్ళీ నువ్వు పట్టుకొచ్చుకో, పట్టుకొచ్చినానికి కూడా అదే ఉంటుంది.
అవును పోస్టర్ చూసాను.
పదం
ఆహా, ఇప్పుడు ఎక్కడికన్నా?
ఈడిగా సర్కిల్ లేకపోతే కొద్దిగా మాట్లాడే పని ఉంది.
ఎందుకు
ఇది ఈ టెన్షన్ ఎక్కువైపోతుంది నాకు. ఏదో ఎవరో వచ్చి పర్సు కొట్ట
అన్నా? నువ్వు రమ్మన్నావు వచ్చానన్నా, నువ్వు ఇలా చెప్తున్నావు, నువ్వు రమ్మన్నావు వచ్చానన్నా, నువ్వు ఇలా చెప్తున్నావు, ట్రాక్ టీ షర్ట్ చెప్పులు అంటున్నావు, ఉంగరాలు అంటున్నావు.
అంటే అవి ఎవరు వేసుకోరా?
అవునన్నా, ఇప్పుడు నేను సేమ్ ఏడు మనుషులు పోలుకు మనుషులు ఏడుగురు అంటున్నావు, అందులో నేను ఉన్నాను.
ఇప్పుడు నేను వేసుకో, ఇప్పుడు నేను కూడా ట్రాక్ ఏడుగురున్నారో 14 మంది ఉన్నారో లేదా ఒకడే ఉన్నాడో వాళ్ళు తేలుస్తారు.
సరే అన్నా.
ఇప్పుడు కరెక్ట్ కదా, ఇప్పుడు 7 మంది ఉన్నారో ఒకరు ఉన్నారో ఇప్పుడు పట్టుకున్నాకే కదా తెలిసేది. అంటే నీతో పాటు ఇంకో 7 మంది ఉన్నారా దీంట్లో ఇలా భాగస్వాములు?
ఆహా, నేనైతే ఒకనే చూసాను పోస్టర్లో అయితే.
ఒకడే కదా, ఒకడే.
పోస్టర్లో అయితే ఒకడే ఉన్నాడు,
నువ్వు పోస్టర్ చూడలేదు, అది నాకు తెలుసు ఆ కథలు ఎందుకు.
చూసానన్నా ఇక్కడ.
సరేలే పదాము, జాగ్రత్త. ఇంటికి ఏమైనా ఫోన్ చేసుకో సరే.
ఆహా, ఇది చేయండి అన్న. ఆహా, ఇది చేయండి అన్న.
ఏమి
ఆహా, మన స్టేషన్ తీసుకెళ్తున్నారు,
స్టేజ్ సర్కిల్లే పోతున్నావు, సర్కిల్లే పోయినాక నీకు నువ్వు కాదు ఒడిసి కూర్చో, నువ్వు టెన్షన్ పడతావు, నువ్వు తప్పుగా తీసుకుంటున్నావు.
నేను రానన్నా.
ఇప్పుడు నువ్వు చూసినావు కదా, నీకు కూడా డౌట్ ఉంది కదా ఎవరి మీదో, వాళ్ళు ఎవరి మీద డౌట్ ఉందని నువ్వు వాడు చెప్తావని
నువ్వు టీ షర్టు అన్నీ చెప్పు, నువ్వు టీ షర్టు అన్నీ చెప్పు.
నువ్వు చెప్పు. షర్ట్ వేసుకున్నాడు ప్యాంట్ వేసుకున్నాడు అని చెప్పు.
సరేనా, పదండి స్టేషన్కి వెళ్తాం కదా, స్టేషన్లో మాట్లాడుకుందాం.
ఏం నువ్వేం చెప్తావు? యా షర్ట్ యా ప్యాంట్ వేసుకున్నాడు అంటే ఏం చెప్తావు?
వైట్ కలర్ షర్టు వేసుకున్నాడు అని చెప్తానన్నా, చేతికి 2 ఉంగరాలు ఉన్నాయి, తర్వాత బ్రాచ్లెట్ గోల్డ్ బ్రాచ్లెట్ ఉంటుంది ఒకటి అని చెప్పేసి నేను కూడా చెప్తాను.
నాకు వెనకలు ఓకే ఓకే, నువ్వు ఆ రూట్ వస్తున్నావు, వెనకాల వేరే షర్ట్ ఉంది మార్చుకుంటాను.
సరే అన్న, నేను కూడా వెళ్ళినప్పుడు మళ్ళీ మరి తీసేస్తాను, షర్ట్ తీసి విసిరేస్తాను కిటికీలోంచి,
యాడ తీసేస్తావు అంటే ఉత్తపైతే ఉంటావా?
విండో నుంచి విసిరేస్తాను.
అదే మాట మీద ఉండు సార్. సారీ సార్, మళ్ళీ కాల్ చేసినందుకు. సార్ అతను చాలా తెలివివంతుడు, టీ షర్టు ట్రాక్ ప్యాంట్ కూడా ఇప్పేసి బిత్తల మీద అయినా తిరుగుతాను అనే టైప్లో మాట్లాడుతున్నాడు. సో అతను ఏ డ్రెస్ వేసినా ఏది చెప్పినా మీకు ఫోటో పంపిస్తున్నాను, ఆ ఫోటో చూసి మీరు అదే సార్ కన్ఫర్మేషన్ చేసేసుకోండి. ఎందుకంటే బట్టలు కూడా మార్చేటట్లున్నాడు. ఇంకో అమాయకుని మీద నిందేయాలని కూడా ప్రయత్నిస్తున్నాడు, ఇంకో అమాయకుని మీద నిందేయాలని కూడా ప్రయత్నిస్తున్నాడు. నాకు ఇప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ వచ్చింది, పంపిస్తున్నాను సార్. ఒక్క నిమిషం sir. Thank you sir, thank you so much sir.
ఏమన్నారన్నా?
ఎవరెవరు పట్టుకుంటా అనేది ఆ ధైర్య సాహసులు ఇద్దరు ఎవరు అని అడిగినారు.
అంటే ఇప్పుడు నేను కాదని చెప్పేసి అన్నావు కదా అన్న, నేను కాదని చెప్పేసి అన్నావు, వేరే వాళ్ళు ఎవరు అని చెప్పేసి అన్నావు కదా
సార్ మీకు ఫోటో పంపినా చూడండి సార్, యాస్టీజ్ అదే ప్రింటే.
అన్న. ఎవరిదన్నా మన ఇద్దరితో పెట్టేవి ఎందుకన్నా
ఆ పక్కన వైట్ షర్ట్ నేనే సార్, అది నేనే ఇదే పౌరుడు సార్, ఈ దేశ పౌరుడిగా నేను చేయాల్సిన కర్తవ్యం నేను చేసినాను. పక్కన కూర్చున్నాడు ఉన్మాదుడు సార్.
అన్నా? ఇప్పుడే కదన్నా అన్నా నువ్వు మనుషుల పోలుకు మనుషులు పోలుకు మనుషులు ఏడుగురు ఉంటారని, మరి నా ఫోటో ఎందుకు పెట్టావు?
అవును సార్, రాక్స్ సరే పదాం పాప. సార్ ఆడంతా వాళ్ళు టెన్షన్ పడుతున్నారు ఎప్పటి నుంచో.
అన్నా అన్నా మనుషుల పోలుకు మనుషులు ఏడుగురు ఉంటారని చెప్పేసి అన్నావు అన్నా. ఇప్పుడు అన్నీ కట్టి చెప్పావు,
ఫస్ట్ 7గురు ఉంటారు, ఒకరిని పట్టుకుంటే మిగతా 6గురు వస్తారు. వెంట వెంటనే రారు కదా, ఆ 6గురు కూడా ఏడైతే ఎవరు పోలికలు నీ లెక్కున్నాడు దొంగ అని చెప్తాను.
మరి నా ఫోటో ఎందుకు పెట్టావన్నా? అన్నా మరి నా ఫోటో ఎందుకు పెట్టావన్నా నువ్వు పోలీసులకి? నువ్వు అలా చెప్పలేదన్నా.
ఏమని చెప్పలేదు?
ఏమని చెప్పావు?
పోలికలు అలా ఉంటాయని చెప్తాను. నిన్ను పట్టుకుంటే నీలాగా పోలికలు 6 మంది ఉన్నారు లేదో, లేదా నువ్వు ఒకడో ఉన్నావో తెలుస్తుంది. ఓ 4 రోజులు ఎత్తారు, నీ పోలికలతో 6 మంది లేరనుకో నువ్వు చేసినట్లే, లేరనుకో నువ్వు చేసినట్లే.
అప్పుడు ఎందుకు చేస్తానా? అప్పుడు ఎందుకు చేస్తానా?
మరి నువ్వే చెప్తే మంచి పోలికలు 7 మంది ఉంటారని.
సరే అన్న పద వెళ్దాం స్టేషన్ పద.
6 మంది దొరికితే ఓకే, 6 మంది దొరకలేదనుకో నువ్వు చేసినట్లే.
సరే అన్న, కన్ఫర్మ్ అన్న, ధైర్యం ఉంది.
కన్ఫామ్ కదా, నీకు ధైర్యం ఉంది కదా.
కానీ ఈరోజు వెళ్ళొద్దన్నా, రేపు వెళ్దాం.
ఏమి ఏ రేపేమి ఏం పని ఉంది నీకు?
చిన్న పని ఉంది నాకు, నాకు పని ఉందని ఇప్పుడు నేను రాను స్టేషన్కి ఇప్పుడు.
అదే ఏం పని ఉంది? ఆహా నువ్వే పదాంపా అని ఒనిషమా అని ఒనిషమా నువ్వే పదాంపా, నేను చేసేది నేను చేస్తాను, నేను మాట్లాడేది నేను మాట్లాడతా అంటివి.
అన్నా ఇప్పుడు రానన్నా స్టేషన్కి, అన్నా ఇప్పుడు రానన్నా స్టేషన్కి.
మళ్ళీ ఇప్పుడు పని ఉందని నేను చెప్తాను.
అన్నా రేపు వెళ్దాం అన్నా.
మనము దేశ
అంతలోకి ఈరోజు సాయంత్రం వరకు చూస్తున్నానే, దొరుకుతానని తీసుకెళ్తాం కదన్నా.
ఏమని నీకు దొరకడు, నాకు ఆల్రెడీ దొరికిన.
ఇప్పుడు స్టేషన్కి వెళ్తే ఫోన్లు మొత్తం తీసుకుంటారన్నా, ఫోన్ ఎవడు చేయమంటారన్నా?
ఇప్పుడు నాకు దొరికినాక నీకెట్లా దొరుకుతాడు? Simple logic. ఇప్పుడు నాకు దొరికినాక నీకెట్లా దొరుకుతాడు?
అవును,
మళ్ళా నాకు దొరికేసినాడు కదా, నాతో ఉన్నాడు కదా,
అప్పుడు నాకు కూడా దొరుకుతారు. నేను ఎందుకు ఉంటాను అప్పుడు? నీ పక్క నేను ఉన్నాను కదా, నీతో పాటు అంటే నీ పక్క నేనే కదా ఉన్నాను.
నాతో పాటు ఉన్నాడు కదా అంటున్నాను.
నా ఫోటో కూడా తీసి పెట్టావు, నా డ్రెస్, నా టీ షర్ట్ చెప్పవు, ట్రాక్ చెప్పావు, చెప్పులు కూడా చెప్పేస్తావు.
నువ్వని కాదు, ఒక సందర్భంగా. ఎవరు నువ్వు దారిలో పడేస్తానంటివి టీషర్ట్ మళ్ళా అంటే నువ్వు చట్టం నుంచి తప్పించుకోవాలని చెప్పి నువ్వేమైనా చేస్తావా?
అవును, నువ్వు తీసుకెళ్తే పడిచేస్తాను. మరి నువ్వు మరి స్టేషన్ నువ్వు చెప్పేసావు ఏది మొత్తం టీ షర్ట్ ఏంటి లేకుండా ఉంటాడు.
ఏం చెప్పేసినాను? ఈ పోలికలు ఉండాలి సార్, ఈ పోలికలు ఉండొచ్చు, కొద్ది కొద్దిగా ఈ ఆనవాళ్ళు ఉండొచ్చు అన్నారు. నేను పట్టకపోతారు, నీ లెక్క 6 మంది ఆడున్నారు చూస్తారు, 6 మంది దొరకలేదనుకో నువ్వే ఫిక్స్ అయిపోతారు. నీకు 6 మంది ఉన్నారని నమ్మకం ఉందే?
చూడాలని ఎతకాలండి సాయంత్రం, చూడాలని ఎతకాలండి సాయంత్రం. అందుకే రేపు
మళ్ళీ నీకు తెలియనప్పుడు అంటే 6 మంది నీకు ఈ ఏరియాలో దొరికేస్తారా? నీలాగా ఉన్న వాళ్ళు సేమ్.
ఏరే కదండి, సాయంత్రం టైం ఇవ్వనా?
ఎందుకు టైం ఎందుకు?
సేమ్ ఇదే టైంకి నీకు ఆరుగురిని పట్టేస్తాను.
నీకు సాయంత్రం వరకు టైం ఇస్తే ఇంకో 6 మంది పర్సులు కొట్టేస్తావు
నేను కొడతానా?
నువ్వు నీలాంటి ఉన్న వ్యక్తి. సో నిన్ను తీసిపోయి పట్టిస్తే మిగతా 6గురు భయపడతారు, నీకు ట్రీట్మెంట్ ఇప్పిస్తే మిగతా 6గురు భయపడతారు.
ఇప్పుడు నాకు ట్రీట్మెంట్ అయితే వాళ్ళు ఆరుగురు పారిపోతారు కదా, తప్పు చేసిన వాళ్ళు వాళ్ళైతే.
యాడికి పారిపోతారు? పారిపోర్లే, పారిపోతే మంచిదే కదా, ఈడంగా జరగవు.
అప్పుడు నేను దొరికిపోతాను కదన్నా, నేను తప్పు చేసినట్టు ఉంటుంది, ఆరుగురు పోతారు అప్పుడు.
నీ ఇప్పుడు మన యుద్ధంలో ఉన్నప్పుడు మనం చచ్చిపోతామని తెలిసినా ముందుకు పోవాల, అది ఒక ధైర్య సాహసి, ఒక సోల్జర్ అంటారు. ఇప్పుడు నువ్వు దేశ పౌరు, నువ్వు తప్పు చేయకపోయినా తప్పు చేసే వాళ్ళు పారిపోవడం కోసం నువ్వు ప్రాణత్యాగం చేస్తున్నావు అనుకోవచ్చు కదా, దాంట్లో తప్పేముంది?
అవునన్నా, నేను తప్పు చేయలేదు కాబట్టి నేను వెళ్ళట్లేదన్నా.
నువ్వు తప్పు చేయకపోయినా తప్పు చేసే వాళ్ళు పారిపోవడం కోసం నువ్వు ప్రాణత్యాగం చేస్తున్నావు అనుకోవచ్చు కదా, దాంట్లో తప్పేముంది?
అన్నా
నీ మహా అయితే లాటికి నీకు మహా అంటే ఆయిల్ పూసి నీకు చెక్కుతారో లేకపోతే నీకు ఏం చేస్తారో తిప్పించి అలాడి తీస్తారో.
నేనే చెప్తానన్నా, నేను టిఫిన్కి నేను వెళ్తుంటే అందులోకి కార్ ఆఫ్ చేయమన్నాడు, కార్ ఆఫ్ చేసాడు అన్నయ్య. ఎక్కాను, ఎక్కితే ఎలా చెప్తున్నాడు అని చెప్పేసి అంటాను నేను కూడా.
ఇట్లా ఎవడు చెప్తాడు, నువ్వు టిఫిన్ కాపింటి ఎక్కినా అంటావు, ఇంకోడు ఆడ బాదుషా తింటా అంటే అది ఇచ్చి ఎక్కిచ్చినాడు అంటాడు, ఇంకోడు పాలకోవ ఇచ్చి ఎక్కిచ్చినా అంటాడు. ఇట్లా అన్ని 6 మంది 6 రకాలుగా చెప్పొచ్చు. యాక్చువల్గా ఇప్పుడు నిజాయితీ పడి నేను మాట్లాడినాక అయిపోయి యాక్చువల్గా ఇప్పుడు నిజాయితీ పడి నేను మాట్లాడినాక ఆడ పోస్ట్ వేసినారు, వాళ్ళు 20,000 ఇస్తారంట పట్టిస్తే, దానికి నేను తీసపోతున్నాను 20,000 కోసము. నీకు 20,000 కావాలంటే 2,000 ఇస్తాను, అయిపోయా అంతే. దానికంటే ఎందుకు నువ్వు ఇంత ఫీల్, ఎందుకు నువ్వు ఇంత ఫీల్?
నాకెందుకన్నయ్యా, నాకెందుకన్నయ్యా? ఇప్పుడు నేను పట్టిస్తాను, ఇప్పుడు నేను నాకు 20,000 వస్తుంది కదన్నా.
నీ దొరికినాడా? ఏడ దొరికినాడు?
నేను పట్టిస్తానని చెప్తున్నాను కదా, నేను సాయంత్రంలోగా పట్టిస్తాను,
అదే నువ్వు పట్టిస్తావు ఎట్లా? నేను ఇప్పుడే పట్టిస్తా, నువ్వు సాయంత్రం వరకు.
నేను సాయంత్రంలో పట్టిస్తాను, నాకు టైం కావాలన్నయ్యా.
నాది ఇప్పుడు ప్రైజ్ మనీ ఇప్పుడు
నేను బయటికి వెళ్తున్నాను, వెళ్ళినప్పుడు తమ్ముడు రా తమ్ముడు ఎక్కేస్తుంటే ఎలా ఎక్కేస్తున్నాను నేను?
సరే, ఇప్పుడు నీకు ప్రైజ్ మనీ ఆల్రెడీ నాకు ఇచ్చేస్తాను, ఎందుకంటే నేను పట్టించేస్తాను కాబట్టి 10 నిమిషాలు అయిపోతుంది. ఎందుకంటే నువ్వు కూడా చూసినావు దొంగని, టీషర్ట్ ఏం వేసుకున్నాడో, చెప్పులు ఏం వేసుకున్నాడో, 2 ఉంగరాలు ఏం పెట్టుకున్నాడో, గడ్డం ఎట్లా పెంచినాడో అనేది నీకు ఆల్రెడీ ప్రాక్టికల్గా నువ్వు కూడా చూసినావు. వాళ్ళ సార్ వాళ్ళకి ఫోటో కూడా పంపించేసినాను. నువ్వు మళ్ళీ సాయంత్రం కూడా
అవునా, మన ఇద్దరి ఫోటోలు ఎందుకు పంపించావునా? మన ఇద్దరి ఫోటోలు ఎందుకు పంపించావునా?
అదే మ్యాజిక్ అంటే ఉండు. ఇప్పుడు నువ్వు వాటికి సాయంత్రం ఎవరిని తీసుకోవాలనుకున్నా కూడా పొద్దున ఆల్రెడీ పట్టుకున్నామప్ప అని చెప్తారు వాళ్ళు.
అవునన్నా, ఇప్పుడు
ఆల్రెడీ నేను పంపించిన ఫోటో మీద ఆల్రెడీ ఫైల్ అయిపోయి ఉంటుంది.
ఎందుకు అవుతుందన్నా అప్పుడే?
అప్పుడు ఎందుకవుతుంది అంటే ఇంక చట్టం ఆటోమేటిక్గా ఫాస్ట్ ఫాస్ట్ చేస్తేనే కదా దోషులని శిక్షించేకేది. అంటే టైం తీసుకొని పిక్నిక్
అవునా అన్నా, అక్కడికి వెళ్తే నువ్వు ఫోన్ ఏదో ఎవరన్నా అక్కడికి వెళ్తే స్టేషన్కి వెళ్తే స్టేషన్కి వెళ్ళిన ఫోన్ తీసుకుంటారు.
కరెక్టే. ఇప్పుడు ఓ నిమిషం, ఇప్పుడు నువ్వు ఏమేమి కొట్టేసినావు ఫోన్లు అవన్నీ వెంటనే తీసుకోరు, రికవరీ చేస్తారులే. ఫోన్లు ఏమేమి కొట్టేసినావో, నువ్వు పర్సులో డబ్బులు ఏమేమి కొట్టేసినావో అవన్నీ చైన్లో లేకపోతే ఏమేమి ఉన్నాయో అవన్నీ వాళ్ళు కనుక్కుంటారులే.
నువ్వు అప్పు చెప్పేసి వెళ్ళిపోతావు అన్నా, తర్వాత నువ్వు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తవు నువ్వు.
ఎవరు నేనెట్లా ఎత్తా? దోషి ఫోన్ చేస్తే నేనెందుకు ఫోన్ ఎత్తుతా?
అవునన్నా, మరి నువ్వు నీకు ఫోన్ చేస్తాను నేను అక్కడికి వెళ్ళాక స్టేషన్కి వెళ్ళి.
నాకేం చేస్తావు నువ్వు? నీ వెనకాల 6 మంది చెయ్యి.
నువ్వే కదన్నా తీసుకెళ్ళావు, నువ్వు తీసుకెళ్ళావు కాబట్టే కదా నీకు ఫోన్ చేస్తాను నేను.
నేను తీసపోతానేది 20,000 కోసం. నీకు
అంటే ఇప్పుడు నేను నన్ను పట్టిద్దామన్నా
నువ్వు ఇంకో 6 మందిని బట్టి నీ లెక్క ఉన్న వాళ్ళని ఉన్నారు కదా వాళ్ళు.
ఏమో తెలియలేదన్నా, ఫోన్ చేయాలన్నా ఫోన్లు అవ్వట్లేదా వాళ్ళు, ఆరుగురు కూడా అవ్వట్లేదు, ఆరుగురు కూడా
ఇప్పుడు అదే అది కాదు, ఇప్పుడు నీ లెక్క ఉన్నోళ్ళు 6 మంది ఉన్నారా?
నెతకాలన్నా ఉన్నారు కానీ నెతకాలన్నా
నీకు నమ్మకం ఉందే నీలాగే ఉన్నోళ్ళు 6 మంది ఉంటారని?
ఉన్నారన్నా.
అయిపోయా, ఇంకా ప్రాబ్లం ఏముంది? ఏడని ఎత్తుకు ఒక 6 మంది మళ్ళీ జరుగుతుంది కదా, మళ్ళీ జరుగుతుంది కదా నీకు.
అంతలోకి నాకు కొడతారన్న అక్కడ, నాకు కొడతారన్న అక్కడ.
ఇప్పుడు 6 మంది ఉన్నారు లేదని ప్రూవ్ చేసేంత వరకు నువ్వు దోషి కిందే ఉంటావు.
ఎందుకన్నా అలాగా?
మళ్ళీ 6 మంది ఉన్నారని తెలియాలి కదా. 6 మంది ఉన్నారని తెలిసినప్పుడు నువ్వు ఉద్దేశం
అదేదో రేపే వెళ్దామన్నా, రేపే పట్టించుకుని వెళ్తే కానీ అప్పుడు నేను కూడా తీసుకొస్తాను కదా.
యాడుంటారు సేమ్ యాస్టీజ్, అదే టీ షర్టు, అదే ప్యాంటు, అదే చెప్పులు వేసుకొని, అదే టైప్ గడ్డం పెంచుకొని, అదే పేరు పెట్టుకొని 6 మంది ఎందుకు తిరుగుతూ ఉంటారు ఈ ప్రాంతంలో? చెప్పేదానికన్నా బుర్ర ఉండాలా. చెప్తే చెప్పులతో కొడతారు, నోట్లోకి ఉమ్ముతారు.
లేదన్నా నువ్వు చాలా చేస్తున్నావు అన్నా, తమాషాలు చేస్తున్నావు నువ్వు
తమాషాలా? దేశ పౌరుడుగా నేను చేస్తాను, నీకు తమాషాగా ఉందా?
అన్నా. నేను అక్కడ చూసాను, నేను బోర్డు చూసే కదా నేను ఎలా వస్తున్నాను అందులోకి.
ఎవరు బోర్డు దగ్గర ఫోటో ఉందా?
నువ్వు తమ్ముడు ఎక్కు తమ్ముడు కారు అని చెప్పేసి అన్నావు. ఉన్నదన్నా,
దూరం నుంచి చూసినావు, దగ్గర నుంచి చూసినావు నువ్వు?
దగ్గర నుంచి చూసానన్నా.
నువ్వు దూరం నుంచి చూసిండు, ఎందుకంటే నీ ఫోటో అతికిచ్చిన నేను ఆల్రెడీ. దూరం నుంచి చూసిండు, ఎందుకంటే నీ ఫోటో అతికిచ్చిన నేను ఆల్రెడీ బస్ స్టాప్ కాడ.
ఎందుకన్నా?
ఇంకెందుకు మన దొంగ దొరికినాడు కదా, జాగ్రత్త పడాలి కదా ప్రజలు.
లేదన్నా, నేను తిరుగుతానన్నా, నేను దొరకలేదు కదా.
ప్రజలు జాగ్రత్త పడేదానికోసం టెంపరీగా నీ ఫోటో అతికిచ్చినాను, అర్థమైందే? నిన్ను ఇప్పుడు అందజేస్తాను, తర్వాత 6 మంది ఎవరైనా ఉంటే అప్పుడు చూసుకుందాం.
లేదన్నా నేను వెళ్ళిపోతానన్నా, నేను దిగిపోతాను, నాకు టైం లేదన్నా నేను వెళ్ళిపోతానన్నా, నేను దిగిపోతాను, నాకు టైం అవుతుంది.
ఎందుకు ఎందుకు నీ ఫోటో అతికిచ్చినా నీకు ఎంత యాషమాషికి వదలరు వాళ్ళు.
నేను ఇక్కడ ఉన్నా, నేను బయట అవుట్ ఆఫ్ వెళ్ళిపోతానన్నా.
అవుట్ ఆఫ్ వెళ్ళిపోతాను అంటే నువ్వు తప్పు చేసినట్లే.
ఎందుకంటే మరి నా ఫోటో ఎట్లా ఉంటున్నావు నువ్వు?
ఎవరు
ఆరుగురు కనబడతారు, వాళ్ళు కనబడరు కదా.
ఫోటో ఎందుకు పెడతా? ఇప్పుడు వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరు పెట్టలేం కాబట్టి నీది పెట్టినా నువ్వైతే అర్థం చేసుకుంటావని. నువ్వు దేశ ఎవరు కొడతారు, ఫోటో కూడా అతికిచ్చిందిలే, జనాలు కూడా కొడతారు.
ఇప్పుడు నేను వస్తాను, వచ్చిన తర్వాత నన్ను కొడతా స్టేషన్లో. ఎందుకు కొడతారన్నా? తప్పు చేయకపోతే. నేను తప్పు చేయలేదు కదన్నా.
నువ్వు చేయలేదు నాకు తెలుసు, నీకు తెలుసు.
ఆవిడ ఎవడో పెడితే ఫోటో ఎలా అవుతుందన్నా?
ఇప్పుడు ఫోటో ఏదో అవసరాలకు పెట్టినా ఇప్పుడు దొంగ ఏమనుకుంటాడు, ఆల్రెడీ ఇంకో దొంగ దొరికినాడు కదా అని చెప్పి ఈ దొంగ ఈజీగా దొరికిపోతాడు. నీకు 2 రోజులు 3 రోజులు ఉంటాయి ఈ సమస్యలు అంతే. అర్థమైందా? నీకు మహా అయితే 30 ఏళ్ళు జీవితకాల శిక్ష పడవచ్చు అంతే, మహా అయితే ఓ 3 రోజులు కొట్టచ్చు. కానీ
అన్న తప్పు చేయలేదు కదన్నా, ఎందుకు కొడతారన్నా?
అదే పాయింట్, తప్పు చేయలేందుకు కొడుతున్నారు అనేది నీకు 30 సంవత్సరాల్లో అర్థమవుతుంది. ఒక
రేపటి వరకు ఆగితే నేను పట్టేస్తాను కదన్నా, నాకు 20,000 వస్తుంది కదన్నా.
ఎవరిని ఎవరు ఈ 20,000 తీసుకో, నాకు ఇచ్చే 20,000 నువ్వు కావాలంటే ఒక 5,000 10,000 తీసుకో, నేను పట్టిస్తాను కదా.
మరి నువ్వు పట్టించానంటున్నావు, ఆడికి వెళ్ళి దెబ్బలు తినాలన్నా నేను.
ఇప్పుడు ఏమంటావు అయితే?
వద్దనే వెళ్ళొద్దు రేపు వెళ్దాం, వద్దనే వెళ్ళొద్దు రేపు వెళ్దాము,
రేపు ఏడు నుంచి తెస్తావు 6 మందిని?
తీసుకొస్తాను ఎలా పోలే ఆరుగురు కాకపోయినా ముగ్గురు నన్ను తీసుకొస్తాను నేను.
సేమ్ నీలాగా ఉన్నోళ్ళే. ఏ హలో బ్రదరా త్రిబుల్ బ్రదరా, నీ లెక్క ముగ్గురిని తీసుకొచ్చేకి షోలో పువ్వు పెడతానవా?
నేను ఎందుకు పెడతానండి మనుషుల పోలు అన్న?
మళ్ళా ముగ్గురు
స్టార్టింగ్ నువ్వు అన్నావా మనుషుల పోలుకు మనుషులు ఏడుగురు ఉంటారని?
ఏడుగురు
ఏడుగురు తీసుకురాపోయినా సరే ముగ్గురైనా తీసుకొస్తానన్నా.
అదే ఏడుగురు ఎటు ఉండరు కాబట్టి నిన్నే ఇరికిచ్చేస్తాను. నీకు అర్థం కాలే, 20,000 కోసం ఇరికిస్తాను. పదం పదం 20,000 వస్తుంది నాకు, అర్థం చేసుకో, నాకు ఏదో డబ్బులు అవసరం ఉన్నాయి.
లేదన్నా నేను వెళ్ళిపోతాను, లేదన్నా నేను వెళ్ళిపోతాను అన్నా. నీ 20,000 కోసం నేను నన్ను ఇరికిసరాం కదా తీసుకెళ్తాను నువ్వు.
మళ్ళీ అదేగా స్టార్టింగ్ నుంచి మొత్తుకుంటాను, నీ ఫోటో ఎందుకు అతికిచ్చిన బస్ స్టాప్లో?
కాదు, నీకు 20,000 కోసం నన్ను పట్టిద్దామని చెప్పేసి నువ్వు తీసుకెళ్తాను నువ్వు.
అవును, బస్ స్టాప్లో ఎందుకు అతికిచ్చిన ఫోటో?
సరేనా, మా ఓన్ తీసుకొస్తాను ఉండి అయితే, మా ఓన్ తీసుకొస్తాను అప్పుడు చెప్తాను.
మీ వాళ్ళ ఫోటోలు కూడా తెస్తావా? కాదు, ఇప్పుడు నువ్వు వచ్చేస్తావు కదా మళ్ళీ మీ వాళ్ళు సెండ్ ఆఫ్ ఇచ్చేకెందుకు?